దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని, ఆ దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని, ఆ దేవదేవుని. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, యుగాంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే గురువుకు మా వందనాలు చందనాలు, నడిపించే గురువుకి మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. చదువులన్నీ ఇమడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ ఇమడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టి, మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టి గురువుకు మా వందనాలు చందనాలు, గురువుకి మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. వేదాలను శోధించే వాకులతో చిక్కుదీసి నాదములను సౌందర్యపు సుస్వరాలు మేళవించి, వేదాలను శోధించి వాకులతో చిక్కుదీసి నాదములను సౌందర్యపు సుస్వరాలు మేళవించి సకల శాస్త్ర సారాంశం ముగ్గుపాల రంగరించు, సకల శాస్త్ర సారాంశం ముగ్గుపాల రంగరించు గురువుకు మా వందనాలు చందనాలు సంచరించు గురువుకు మా వందనాలు చందనాలు వందనాలు చందనాలు సుపరిమళ నందనాలు. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని, ఆ దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని, ఆ దేవదేవుని. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో.